ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే చాలా కష్టం, అది అనుభవించే వాళ్ళకి కూడా తెలుస్తుంది అనమాట. నాకు అలా తెలుస్తుంది, ఎందుకంటే ఆ పుట్టింటి దగ్గర మా అమ్మ ఉంది కాబట్టి అన్ని పనులు నాకు చేసి అన్నీ కూడా దగ్గరికి అందించేది అనమాట. కానీ అత్తవారింటికి వస్తే అలా ఉండదు కదా, అన్ని పనులు మనమే చేసుకోవాలి. అదే అత్తయ్య ఉంటే వేరే విషయం అది. సో నాకు అత్తగారు లేరు, నేను పని కొంచెం నెగ్లెక్ట్ చేసినా కూడా ఆ పని అక్కడే ఉంటుంది, ఎక్కడ పని అక్కడే ఉంటుంది. ఎంత మా వారు హెల్ప్ చేసినా కూడా ఆయన డ్యూటీ టైంకి అయితే ఆయన వెళ్ళిపోవాల్సిందే. పిల్లల్ని చూసే వాళ్ళు కూడా ఉండరు కదా ఇంట్లో, అందుకనే అత్త మామలు ఇద్దరు ఉంటేనే హ్యాపీగా ఉంటుంది. అలా అని మరీ కొంతమంది గొడవలు అంటారు, సో వస్తూ ఉంటాయి, కానీ పెద్దవాళ్ళు ఉన్న దారి ఇక దేనికి రాదు. నేనైతే దానికి అగ్రి అండి. కొంచెం నీరసంగా ఉంది పడుకుందాము అనుకుంటే ఇక మరి ప పిల్లలకి ఎవరు చేసి పెడతారు మన పిల్లలకి. సో అందుకని ఖచ్చితంగా లేవాల్సిందే ఎంత నీరసంగా ఉన్నా కూడా. మా ఇంటికి వచ్చేది, మా అత్తగారింటికి వచ్చేది సెకండ్ డే అనమాట. నేను నిన్న వచ్చాము, నిన్న వీడియో షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. సో ఇది కూడా షార్టే, ఇది వచ్చేసి ఈరోజు చేస్తున్నాను అనమాట. పాపకైతే సెర్లాక్ కలుపుతున్నాను, ఈవినింగ్ టైం ఇది. సో వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.